Medaram Jatara ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది. ఇక్కడి వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడి నుంచో తరలివస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో Medaram జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. అయితే మేడారానికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు దక్కింది? ఇక్కడ వనదేవతలుగా కొలిచే Sammakka సారలమ్మ ఎవరు? ఇక జంపన్న వాగుకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తారు అనే అనేక విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. Medaram లో Sammakka సారలమ్మలను వనదేవతలుగా కొలిచేందుకు కారణాలను చూసుకుంటే దీని గురించి ఎప్పటి నుంచో ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్లిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఇక ఆ పాపను కోయదొరలు గూడారానికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేశారు. ఇక ఆ పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో స్వయంగా ఆ కొండదేవతే ఆ పాప రూపంలో వచ్చిందని అందరూ నమ్మారు. ఇక మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు Sammakka అని నామకరణం చేశారు. ఇక Sammakka ను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. క్రీస్తు శకం 1260 నుంచి 1320 కాలంలో ఆ ప్రాంతాన్ని కాకతీయులు పరిపాలించేవారు. ఇక ప్రస్తుతం జగిత్యాల జిల్లా పోలవాసను అప్పట్లో గిరిజన దొర మేడరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇక ఇతను తన మేనల్లుడైన Medaram పాలకుడు పగిడిద్దరాజుకు Sammakka నిచ్చి వివాహం చేశాడు. ఇక Sammakka పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు పిల్లలు సంతానం కలిగారు. ఇక మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడిగా ఉండేవాడు. ఇక ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు. ఇక కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో విప్లవ భావాలను నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలు పగిడిద్దరాజుపై వస్తాయి. ఇక ఆ సమయంలో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. ఇక ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. ఇక మాఘశుద్ధ పౌర్ణమి రోజున Medaram పై కాకతీయ సేనలు దండెత్తాయి. ఈ క్రమంలోనే ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఇక ఆ సమయంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న మరియు గోవిందరాజులు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయ సేనల దాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలోనే మరణిస్తారు. ఇక వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడే ఉన్న సంపెంగవాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక అప్పటి నుంచి సంపెంగవాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారని చరిత్రలో చెప్పబడింది. ఇక తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న Sammakka యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడుతుంది. ఇక వీరోచితంగా పోరాటం చేస్తుంది.
ఇక ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు. కానీ అంతలోనే ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా వచ్చి Sammakka ను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఇక ఆ గాయంతోనే Medaram గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్లి ఆమె అదృశ్యమైందని చెప్తుంటారు. ఇక ఆ తర్వాతే అక్కడ చెట్టు కింద ఓ కుంకుమ భరణి కనిపించిందట. ఇక ఆ తర్వాత తన తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు Sammakka భక్తుడిగా మారిపోతాడు. ఇక కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి Sammakka భక్తుడై కానుకలు సమర్పిస్తాడు. ఇక రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఇక Sammakka సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఇక ఆ కుంకుమ భరణినే Sammakka గా భావించి అప్పటి నుంచి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున Sammakka సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో Medaram గ్రామం ఉంది. ఇక ఈ దట్టమైన అడవులు కొండల మధ్యనే Sammakka సారలమ్మ కొలువై ఉన్నారని ప్రజల విశ్వాసం. ఇక 4 రోజులు జరిగే ఈ జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దాంతో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే Sammakka సారలమ్మ జాతర ముగుస్తుంది. ఇక అడవి దేవతలైన Sammakka సారలమ్మలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.